అందరికీ నమస్తే అండి. టేకుడ్ sofa మీదకి కుషన్లు చేసుకునేటప్పుడు ఎంత ఎక్కువ డెన్సిటీ ఫోమ్ వాడుకుంటే అంత ఎక్కువ సంవత్సరాలు అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే డెన్సిటీ అనేది ఎంత హెవీ డెన్సిటీ వేసుకుంటే ఫోమ్ అనేది అంత హార్డ్నెస్ ఉంటుంది. కానీ ఇక్కడ కొంతమందికి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ హార్డ్నెస్ వల్ల ఎక్కువ డెన్సిటీ వేయడం వల్ల sofa కుషన్ల మీద ఎక్కువసేపు కూర్చోలేరు అనమాట కొంతమంది. ఎందుకంటే కొంచెం మెత్తదనంగా ఉంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటది. కానీ కొంతమందికి మాత్రం ఆ ఎంత హార్డ్నెస్ ఉన్నా కానీ ఎంత హెవీ డెన్సిటీ చేసినా కానీ ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కానీ మనకు ఎప్పుడైనా సరే ఒకవేళ కూర్చున్నప్పుడు కొంచెం లైట్ గా మెత్తదనం కావాలి అని అనుకుంటే మాత్రం ఎంత హెవీ డెన్సిటీ అయినా సరే ఫోమ్ అనేది వేయించుకోండి. కానీ దాని మించి మాత్రం ఒక వన్ ఇంచ్ అనేది soft foam అనేది వేయించుకోండి. దీని ద్వారా ఏమవుతుందంటే ఫోమ్ అనేది హార్డ్నెస్ అనేది అనిపించదు అనమాట. ఆ కూర్చున్నప్పుడు కొంచెం మెత్తదనం కూడా అనిపిస్తుంది. The same time ఎక్కువ సంవత్సరాలు కూడా ఆ ఫోమ్లు అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఈ విషయం అనేది కొంతమందికి అనేది నేను చెప్తున్నాను. ఎందుకంటే అందరికి కూడా కూర్చున్నప్పుడు హార్డ్నెస్ అనేది అనిపించదు, కానీ కొంతమందికి మాత్రం కూర్చున్నప్పుడు అనేది హార్డ్నెస్ అనేది అనిపిస్తుంది అనమాట. ఆ ఇలాంటప్పుడు ఏంటంటే మనం ఆ హార్డ్నెస్ ఫోమ్ నుంచి ఒక వన్ ఇంచ్ కాక మనం soft foam వేసుకొని కుషన్లు కాక చేయించుకున్నట్టయితే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ప్లస్ ఎక్కువ సంవత్సరాలు కూడా ఆ కుషన్లు వచ్చే అవకాశం అనేది ఉంటది. కాబట్టి ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకుంది ఈ విషయం అనమాట. దీంతో పాటు ఈ రోజు ఒక టేక్వుడ్ sofa కి cushions అనేది చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మీకు చెప్పానో అదే విధంగా అనేది ఈ cushions అనేది మేము చేయడం అనేది జరిగిందనమాట. మార్కెట్ లో చాలా మంది కూడా ఇలాంటి విషయం అనేది చాలా తక్కువ మందికి తెలుసు అనమాట. ఎందుకంటే ఒక హార్డ్నెస్ ఫోమ్ విధంగా ఒక soft foam వేసుకొని కూడా కుషన్లు అనేది చేయించుకోవచ్చు అనేది కూడా చాలా తక్కువ మందికి అనేది తెలుసు అనమాట. ఈ video మీరు పూర్తిగా అయితే చూడండి. ఎందుకంటే ఆ మన ఛానల్లో అయితే సోఫాల గురించే ఎక్కువ శాతం videos అనేది చేయడం జరుగుతుంది. అలాగే మీకు తెలిసినా తెలియని ఎన్నో విషయాలు కూడా మా మనం videos ద్వారా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒకానొక టైంలో మీకు ఒక కొత్త sofa కొనేటప్పుడు లేదంటే ఒక పాత sofa రిపేరింగ్ చేయించుకునేటప్పుడు మన videos అనేది మీకు ఎంతగానో అనేది ఉపయోగపడతాయి అనమాట. అందుకనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.